1098కి గాని బాల్య వివాహం చేసిన ఇరుపక్షాల పెద్దలకు, పెళ్లి కుమారుడికి, పురోహితుడికి, పెళ్లికి హాజరైన ప్రతి ఒక్కరికి తప్పకుండా శిక్ష పడుతుంది. మైసారం చేస్తే ఆ అబ్బాయిపై పోక్సో వంటి కఠినమైన కేసులు నమోదు చేసి జైలు శిక్ష విధిస్తారు. అందుకే బాల్య వివాహ
బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామంలో కానీ, ప్రాంతంలో కానీ, జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా చూస్తాను. బాల్య వివాహానికి ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ సహాయం చేయను. నా గ్రామంలో బాల్య వివాహాన్ని
అబ్బాయిపై పోక్సో వంటి కఠినమైన కేసులు నమోదు చేసి జైలు శిక్ష విధిస్తారు. అందుకే బాల్య వివాహాలు వద్దు, చదువు సంధ్యలే.